Welcome to the Crime Counter News India channel. Eluru పోలవరంలో సీఎం చంద్రబాబు పర్యటన. పోలవరం ప్రాజెక్టును పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న చంద్రబాబు. సీఎం హోదాలో తొలిసారి పోలవరం సందర్శనానికి చంద్రబాబు. పలు అంశాలను చంద్రబాబు దృష్టికి తీసుకొచ్చిన అధికారులు. మొత్తం 485 మీటర్లు దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్, 1396 మీటర్లలో 4 రీచ్ల్లో దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్ నివేదిక ఇచ్చిన hydro electric power corporation.
Spillway, we have a spill channel which a bed width of 1000 meters, 1 kilometer, sir. This about spans about 2.90 kilometers. Beyond we have pilot channel 1 kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రేట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా,
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పి ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా.
బ్లాక్స్ సార్, అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్. ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam sir. This two tunnels sir, twin tunnels, and another saddle dam sir, another structure.
యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగంటే అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం.